హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఫ్రెండ్స్, మరి వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ హ్యాపీ టీచర్స్ డే. మరి ఎస్పెషల్లీ ఈ వీడియోలో రాబోయే టెట్ DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్కి కొన్ని సలహాలు, సూచనలు, సో మీలో ప్రేరణ మోటివేట్ కావడానికి మంచి మోటివేషన్ వీడియో. వీడియో చివరి వరకు చూస్తే 100% DSC కి ఎలా ప్రిపేర్ కావాలి, టెట్కి ఎలా ప్రిపేర్ కావాలి, ఎందుకు ప్రిపేర్ కావాలి అనేది మీకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన అయితే వస్తుంది. మరి ఆ మోటివేషన్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మరి ఏపీ ఎస్జిటి బేస్ చేసుకొని మనము టెట్కు సంబంధించినటువంటి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసాము. యాక్చువల్గా అయితే ఈ రోజు స్టార్ట్ చేయాల్సింది. సో ఈ రోజు ఫెస్టివల్ పరంగా ఈ రోజు స్టార్ట్ చేయాల్సిన బ్యాచ్ రేపటికి పోస్ట్ పోన్ చేయడం అయితే జరిగింది. I mean రేపటి నుంచి టెట్కు సంబంధించినటువంటి కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. కంప్లీట్ గా మీకు క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా, text book based, complete text book based, class wise గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు కూడా ఉంటాయి. ఇదే ఫీజులోకి క్లాసెస్ తో పాటు, ఎగ్జామ్స్ తో పాటు రివిజన్ టెస్ట్. సో ఎగ్జామ్స్ కూడా మీకు క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా ఉంటాయి. అంటే ఏ లెసన్ కి సంబంధించినటువంటి ఆ లెసన్ క్లాసెస్ అలాగే ఉంటాయి, ఎగ్జామ్స్ అలాగే ఉంటాయి, రివిజన్ టెస్ట్లు కూడా ఉంటాయి. మీకు మంచిగా యూజ్ అవుతుంది. మరి ఎవరైనా మన classes, exams, revision test follow కావాలి అనుకుంటే ప్రెసెంట్ కేవలం 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. Up to TET exam date వరకు వ్యాలిడిటీ. సో కంప్లీట్ గా ప్రతిరోజు ఒక షెడ్యూల్ వైజ్ గా 3 సబ్జెక్ట్స్ షెడ్యూల్ వైజ్ గా మీకు 90 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో షెడ్యూల్ వైజ్ ఉంటుంది కాబట్టి మీ ప్రిపరేషన్ కి 100% అయితే బాగా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, టెట్ స్కోర్లు తక్కువ ఉంటే నెక్స్ట్ DSC లో జాబ్ సాధించడం చాలా చాలా కష్టము. సో మేబీ నెక్స్ట్ DSC లో నార్మలైజేషన్ ప్రాసెస్ ఉండకపోవచ్చు కాబట్టి ఇంకా లక్ అనేది ఉండదు. 100% హార్డ్ వర్క్ను బేస్ చేసుకుని ఉంటుంది. లక్ ఉండాలి, బట్ చాలా తక్కువ పర్సెంట్. నెక్స్ట్ హార్డ్ వర్క్ను బేస్ చేసుకుని ఉంటుంది కాబట్టి మీకు టెట్ యొక్క మార్క్స్ని బేస్ చేసుకొని 20% DSC లో వెయిటేజ్ ఉంది కాబట్టి టెట్ మార్క్స్ని అయితే అంత అశ్రద్ధ అయితే చేయొద్దు. నెక్స్ట్ మీరు ఖచ్చితంగా 130 to 140 target పెట్టుకోండి. ఆల్రెడీ 130 వచ్చిన వాళ్ళైతే 145 ఆ రేంజ్లో టార్గెట్ పెట్టుకుంటే మీకు ఈజీగా DSC లో, ఓకేనా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 120 వచ్చాయనుకోండి, 16 మార్క్స్ DSC లో వెయిటేజ్ ఉంటుంది. సో ఇంకా 135 అలా వచ్చిందనుకోండి, 18 మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. అంటే మీకు ఆ వెయిటేజ్ అనేది DSC లో చాలా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. అంటే DSC క్వశ్చన్ పేపర్ కొంచెం అటు ఇటుగా ఉన్నా కానివ్వండి, మీకు ఈ వెయిటేజ్ యాడ్ అవుతుంది కాబట్టి మీకు చాలా వరకు అడ్వాంటేజ్గా మీకు ఈ టెట్ మార్క్స్ అనేటివి యూజ్ అవుతాయి. మరి మన టెట్ క్లాసెస్ ఎవరైనా ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఫ్రెండ్స్, టైం పాస్ మెసేజెస్ అయితే చేయొద్దు. జాయిన్ కావాలి అనుకుంటేనే, విల్లింగ్ ఉంటేనే మెసేజ్ చేయండి. 8341949272. మరి నా వాట్సాప్ నెంబర్ 8341949272. నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. ఇది ఒక మంచి అవకాశము, ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ప్రెసెంట్ అయితే 1200 రూపీస్ అమౌంట్తో కంప్లీట్ క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, అసలు టీచర్ ఉద్యోగమే ఎందుకు ఎక్కువ మంది ఆశిస్తున్నారు? సో చాలా వరకు అంటే ఆల్రెడీ కొన్ని డిపార్ట్మెంట్ల్లో జాబ్ చేస్తూ ఉన్నా కానివ్వండి, ఇన్ కేస్ వాళ్ళది బిఎడ్ కానీ డైట్ కానీ కంప్లీట్ అయితే వాళ్ళు మళ్ళీ టీచర్ పోస్టులకు ట్రై చేస్తూ ఉంటారు. ఈవెన్ శాలరీ పరంగా అక్కడ ఎక్కువ ఉన్నా కానివ్వండి, టీచర్ పోస్టులకే ఎక్కువ షిఫ్ట్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ప్రెసెంట్ మనం చాలా వరకు అబ్జర్వ్ చేస్తున్నాం. ఈ రోజు కూడా న్యూస్ పేపర్లో క్లియర్ చేశాడు, 400 మంది పోలీసులు టీచర్గా సెలెక్ట్ అయ్యారు అని. సో 400 అంటే ఆల్రెడీ జాబ్ చేసుకుంటూ ఉన్న వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తూ ఉన్న వాళ్ళు ప్రెసెంట్ టీచర్ పోస్టులకి 400 మంది సెలెక్ట్ అయ్యారు. సో ఒక పోలీస్ డిపార్ట్మెంటే కాదు, ఈవెన్ సచివాలయం డిపార్ట్మెంట్లో కూడా సచివాలయంలో జాబ్ చేస్తూ టీచర్గా సెలెక్ట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఇక్కడ నేను ఒక సచివాలయము, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఇలానే కాదు, చాలా డిపార్ట్మెంట్స్లో జాబ్ చేస్తూ కూడా టీచర్ పోస్టులకు ఎక్కువైతే ప్రాధాన్యత ఇస్తున్నారు. మరి దీనికి గల రీజన్ ఏంటి అని చెప్పుకునే ముందు ఫస్ట్ అసలు ప్రైవేట్కి టీచర్ పరంగా గవర్నమెంట్కి మనం ఒక్కసారి వేరియేషన్ అబ్జర్వ్ చేస్తే, ఎందుకంటే మీకు ఒక స్పష్టత ఏర్పడాలి, తర్వాత ప్రిపరేషన్ ప్లానింగ్ స్పష్టంగా చెప్తా ఫ్రెండ్స్. సో ఈ వీడియో చివరి వరకు చూడండి, మీరు 100% అయితే మోటివేట్ అవుతారు. ప్రతి చిన్న విషయం కూడా టీచర్స్ డే సందర్భంగా మీకు ప్రతి చిన్న విషయం కూడా స్పష్టంగా చెప్తా, చివరి వరకు అబ్జర్వ్ చేయండి. So first private versus government పరంగా మనం అబ్జర్వ్ చేసామనుకోండి, ప్రైవేట్లో వర్క్ లోడ్ ఎక్కువ, ఎప్పుడు జాబ్ తీసేస్తారో తెలియదు, శాలరీ ఎక్కువ. అవునా? వర్క్ లోడ్ ఎక్కువ అందరికీ తెలిసిందే, వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది, శాలరీ తక్కువ ఉంటుంది. సో మనకు జాబు షూరిటీ లేదు, సో సెక్యూరిటీ లేదు. సెక్యూరిటీ లేదు అంటే వర్క్ ఎంత కష్టపడినా కానీ ప్రైవేట్ జాబ్ ప్రైవేట్ జాబే. సో వర్క్ లోడ్ మామూలు కూడా ఉండదు. ఉదయం 8:30కి వెళ్తే సాయంత్రం ఒక్కోసారి 5 కావచ్చు, 5:30 కావచ్చు, 6 కూడా కావచ్చు. అలా ఉంటుంది ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉండేటువంటి పరిస్థితి. సో శాలరీ ఏమైనా ఉంటుందా అంటే శాలరీ సో అదే చెప్తున్నా, సో చాలా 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 తక్కువ ఫీజు, తక్కువ శాలరీస్ ఇస్తున్నారు. ఈవెన్ కొన్ని స్కూల్స్ పరంగా అయితే వర్క్ లోడ్తో పాటు శాలరీస్ కూడా అలాగే ఉంటాయి. కొన్ని స్కూల్స్లో చాలా చాలా తక్కువ శాలరీస్ కూడా ఉన్నాయి. అదే విధంగా సెక్యూరిటీ లేదు. సెక్యూరిటీ లేదు అంటే వాళ్ళకి అవసరం లేదనుకుంటే తీసేయచ్చు, ఏదైనా ఉంటే మధ్యలో తీసేయడానికి కూడా ఆస్కారం ఉంది. సెక్యూరిటీ లేనటువంటి జాబు ఫస్ట్ బేసిక్ పరంగా అబ్జర్వ్ చేస్తే. మరి గవర్నమెంట్ ఇంకా మీకు తెలుసు వర్క్ లోడ్ గురించి నేను మాట్లాడను. సో వర్క్ లోడ్ ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఇప్పుడు ఒకప్పుడులా శాలరీస్ లేవు ఫ్రెండ్స్. ఇప్పుడు గవర్నమెంట్ టీచర్స్ కి ఒకప్పుడులా శాలరీస్ లేవు. ఇప్పుడు ఎస్జిటినే మినిమం 40 దాకా రీచ్ అవుతుంది బేసిక్ పేనే. అంటే ఫస్ట్ మంత్ శాలరీనే మీరు అంత తీసుకోవచ్చు. అంటే ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో ఎన్ని సంవత్సరాలు పనిచేస్తే ఆ 40,000 వస్తే ఒకసారి ఊహించుకోండి. ఎంత ఎక్స్పీరియన్స్ వస్తే ఆ 40,000కి రీచ్ అవుతారు. అది కూడా 8th 9th 10th చెప్తే అది కూడా ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండి, అది కూడా పెద్ద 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 స్కూళ్ళల్లో 2000 3000 స్కూల్ స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూల్లో చెప్తేనే 30,000 రావడానికి కష్టంగా ఉంది, అంత ఎక్స్పీరియన్స్ ఉంటేనే. ఇక్కడ మీరు బేసిక్ పే స్టార్టింగ్ మొదటి నెలనే 40,000 తీసుకుంటున్నారు. ఇంకా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే ఇంకా ఎక్కువ. సో ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసరికి లక్షలతోనే ఉంటాయి శాలరీస్. సో ఇంకా శాలరీస్ ఎలా ఉన్నాయో మీరు ఊహించుకోవచ్చు. నెక్స్ట్ సెక్యూరిటీ అంటే high security, high security, time to time అంతే. టైం టు టైం స్కూల్లో చేయాల్సిన వర్క్ చేయాల్సిందే ఫ్రెండ్స్, ఎవరైనా చేయాల్సిందే. సో మీకేం కూర్చోబెట్టుకొని ఎవరికి శాలరీస్ ఇవ్వరు, మీకుండేటువంటి వర్క్ మీకు ఉంటుంది. బట్ ఉపాధ్యాయ వృత్తికి ఎప్పటికీ మనం అన్యాయం చేయకూడదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కాబోయే టీచర్లు కావచ్చు, ఆల్రెడీ టీచర్గా ఉన్న వాళ్ళు కావచ్చు, అది ప్రైవేట్ స్కూల్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, ఎప్పటికీ ఒక వృత్తిని నమ్ముకున్నప్పుడు ఆ వృత్తికి మనము అన్యాయం చేయకూడదు. సో టీచర్ వృత్తి ఎన్నుకున్నప్పుడు ఆ టీచర్గా అన్యాయం చేయకూడదు. అంటే పిల్లలకు మనము ఏవైతే నేర్పించాలో అవి 100% నేర్పించాలి. మీరు తీసుకున్నటువంటి శాలరీకి గవర్నమెంట్ పరంగా కావచ్చు, ప్రైవేట్ పరంగా కావచ్చు, మీరు తీసుకున్నటువంటి శాలరీకి మీరు 100% అయితే న్యాయం చేయాలి. ఎందుకు చెప్తున్నానంటే ఒకప్పుడు అంటే మేము చదివేటప్పుడు కానివ్వండి, అంతకుముందు కానివ్వండి, టీచర్లను తలుచుకునే వాళ్ళం. అంటే మాకు ఆ సార్ చెప్పాడు, మాకు ఆ సార్ చెప్పాడు, ఆ సార్ చెప్పాడని. ఇప్పుడు చాలా చాలా రేర్గా ఉంది. సో రేర్గా అంటే ఆల్మోస్ట్ ఒక 10 years అయిన తర్వాత మీకు ఎవరు చెప్పారు అంటే ఆ సార్ పేరు కూడా గుర్తుండటం లేదు అనేటువంటి స్థితిలో పిల్లలు ఉన్నారు. అంటే అలా మారిపోయారు. అంటే మనం ఎంతవరకు అయితే వాళ్ళ స్టూడెంట్స్ని వాళ్ళకు సపోర్ట్ చేస్తూ, వాళ్ళకు గైడెన్స్ ఇస్తూ, వాళ్ళకు మంచి సబ్జెక్ట్ నేర్పించామనుకోండి, ఆ టీచర్ని ఎప్పటికీ విద్యార్థులు అయితే మర్చిపోరు. సో ఆ విద్యార్థి తర్వాత ఎంత పొజిషన్కి వెళ్ళనివ్వండి, I mean IAS కానివ్వండి, ఐపీఎస్ కానివ్వండి, వాళ్ళు ఎంత పొజిషన్కి వెళ్ళినా కానీ చిన్నప్పుడు నేర్పించినటువంటి ఉపాధ్యాయుని యొక్క పేరు మర్చిపోరు, వాళ్ళ ఫేస్ను కూడా చాలా వరకు అయితే మర్చిపోరు. ఇది 100% అయితే వాస్తవము. అంటే మీరు ఆ విద్యార్థులకు ఏవైతే నేర్పించాలో సో సొసైటీ బేస్ చేసుకొనివ్వండి, అదేవిధంగా వాళ్ళను మోటివేట్ చేయడం కానివ్వండి, నెక్స్ట్ ఎలా ఉంటుందో మోటివేట్ చేస్తూ సబ్జెక్ట్ పరంగా మీరు 100% వాళ్ళకు గైడ్ చేస్తే మీ పేరు కూడా అలాగే స్థిరస్థాయిలో ఉంటుంది. I mean ఆ విద్యార్థి దృష్టిలో నీ పేరు కూడా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాడు. అంటే ఉపాధ్యాయ వృత్తిలో ఉండేటువంటి ఉపాధ్యాయుడు అంటే హై స్టాండర్డ్లో ఉంటారు. సో మీరు ఆ వృత్తికి అన్యాయం చేయకుండా 100% పిల్లల్ని మంచిగా మోటివేట్ చేస్తూ వారికి కావాల్సినటువంటి నాలెడ్జ్ అందిస్తూ మంచి ప్రయోజకుని చేశారు అనుకోండి, మీకు హ్యాపీగా ఉంటుంది. అదేవిధంగా ఆ విద్యార్థి కూడా మిమ్మల్ని జీవితాంతం అయితే మర్చిపోరు. ఇది టీచర్లో ఉండేటువంటి గొప్పతనం అన్నమాట. అంటే దీన్ని బేస్ చేసుకొని ఎవరైనా కానీ ఏం కోరుకుంటారు? గవర్నమెంట్ టీచర్ కావాలని కోరుకుంటారు. మరి ఆ గవర్నమెంట్ టీచర్ కావాలి అనుకుంటున్నావు, బట్ దానికోసం ఏం చేస్తున్నావు? సో ఇక్కడ చూడండి, ప్రైవేట్ స్కూల్లో సంవత్సరాలు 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 కష్టపడడానికైనా ఇష్టపడతారు, కానీ ఒక్క సంవత్సరం కష్టపడి జాబ్ తెచ్చుకోవడానికి ఇష్టపడరు ఎక్కువగా చాలా మంది ఆస్పిరెంట్స్. సో స్కూల్లో గంటల సేపు, ప్రైవేట్ స్కూల్ తెలిసిందే కదా, సో గంటల సేపు నిలబడి చెప్పడము గవర్నమెంట్ స్కూల్స్ పరంగా కానివ్వండి, ప్రైవేట్ స్కూల్స్ పరంగా కానివ్వండి. మరి ఇక్కడ మనము గవర్నమెంట్ టీచర్గా ఎందుకు ఎన్నుకోవాలి అంటే, మీరు ఇక్కడ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడడానికైనా ఇష్టపడతారు, కానీ ఆ గవర్నమెంట్ టీచర్ జాబ్ సాధించడానికి మీరు ఎంత కష్టపడుతున్నారు అనేది మీరు క్వశ్చన్ మార్క్ వేసుకుంటే మీ యొక్క ప్రిపరేషన్ ప్లానింగ్ అనేది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు గవర్నమెంట్ టీచర్స్ జాబ్స్ అంత ఈజీగా లేవు. ఒక గవర్నమెంట్ టీచర్ పోస్టులే కాదు, మీరు ఏ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నా, I mean A competitive ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా కానీ జాబ్ రావడం అయితే అంత ఈజీగా అయితే లేదు. సో ఒకప్పుడు ఉండేది లక్ బేస్ చేసుకొని, ఒకప్పుడు టీచర్ పోస్ట్ అంటే ఈజీగా వచ్చేటివి. సో అంటే అప్పుడు ఉండేటువంటి కాంపిటీషన్ బేస్ చేసుకొని, అప్పుడు ఉండేటువంటి క్వశ్చన్స్ బేస్ చేసుకొని, I mean question papers base చేసుకొని, ఇప్పట్లా క్వశ్చన్ పేపర్స్ టఫ్గా రావటం లేదు. ఒకప్పుడు డైరెక్ట్ బిట్లు, అదే విధంగా అంత కాంపిటీషన్ హెవీగా ఉండేది కాదు. సో పోస్టులు కొంచెం ఈజీగా రావడానికి ఆస్కారం అయితే ఉండేది. బట్ ప్రెసెంట్ అలా లేదు, కాంపిటీషన్ చాలా చాలా హెవీగా ఉంది. మనం అనుకున్నంత క్వశ్చన్ పేపర్స్ ఈజీగా ఉండటం లేదు, టఫ్గా ఉంటున్నాయి. కాబట్టి మీరు ఆ స్టాండర్డ్లో ప్రిపేర్ అయితేనే మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని అయితే మీరు చేరుకోగలరు. మరి దానికోసం మెయిన్గా ఏం చేయాలి అంటే ఫస్ట్ ఒక లక్ష్యం పెట్టుకోండి. అంటే ఏం చేయాలనుకుంటున్నావు, ఏం కావాలనుకుంటున్నావు అనేది ఎప్పుడైతే నీలో ఒక లక్ష్యం అనేది మైండ్లో స్టోర్ అయి ఉంటుందో, నేను పోయినసారి కూడా చెప్పాను, ఆల్మోస్ట్ పోయినసారి DSC ముందు కూడా చెప్పాను. నీ మైండ్లో ఒక్కటే ఒకటి ఆలోచన, DSC లో జాబ్ సాధించాలి. ఇంకా ఆ ఆలోచన తప్ప ఇంకా మీకు ఎటువంటి ఆలోచన రాకూడదు. ఎందుకు చెప్తున్నాను అంటే ప్రెసెంట్ సోషల్ నెట్వర్క్స్ ఎక్కువైనాయి, ఆ సోషల్ నెట్వర్క్సే మిమ్మల్ని చాలా వరకు డిస్టర్బ్ చేస్తున్నాయి. చాలా వరకు లైక్ ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, టెలిగ్రామ్ కావచ్చు, లైక్ యూట్యూబ్ కూడా కావచ్చు. I mean యూట్యూబ్లో చూడాల్సినటువంటి వీడియోల కన్నా అన్నెసెసరీ వీడియోసే ఎక్కువ చూస్తూ ఉంటాం, అది మీకు కూడా తెలుసు. సో చూడాల్సిన వీడియోస్ కన్నా unnecessary subject videos okay, but ప్రేరణ కల్పించే motivation video okay, unnecessary videos చూడడం వల్ల మీకు దానివల్ల ఏమి 1% కాదు కదా, 0.5% కూడా మీకు దానివల్ల లాభం అయితే ఉండదు. సో సోషల్ నెట్వర్క్స్కి పాసిబిలిటీ ఉన్నంత వరకు దూరంగా ఉండండి. సో ఇప్పటి నుంచైనా కానివ్వండి, సో 100% 2026లో DSC రావడానికి అవకాశం ఉంది అంటున్నారు. సో పోస్టుల సంఖ్య ఎన్ని ఉంటాయో పక్కన పెట్టేసేయండి. సో మీరు మీ టార్గెట్ ఏంటి? ఒక్క పోస్ట్ ఉన్నా కానివ్వండి, ఆ ఒక్క పోస్ట్కైనా నేను సెలెక్ట్ కావాలి, ఆ ఒక్క పోస్ట్ అయినా కానీ నేను సాధించాలి అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తేనే మీరు సక్సెస్ సాధించగలరు. చాలా మంది ఆస్పిరెంట్స్ పోస్ట్ లేవు పోస్ట్ లేవు అంటారు. సో ఆ జాబ్ సాధించిన వ్యక్తి కూడా అలాగే అనుకోవాలి కదా. సో ఒక్క పోస్ట్ ఉందనుకోండి, ఆ ఒక్క పోస్ట్ ఎవరికొకరికి రావాలి. అందరి ప్రిపరేషన్ ఒకేలా ఉంటుంది, అందరికీ ఒకేసారి నోటిఫికేషన్ ఇస్తారు, అందరికీ ఒకేలా సిలబస్సే ఉంటుంది. బట్ వేరియేషన్ ఎక్కడ కనిపిస్తుంది అనేది మీరు ఒక్కసారి క్వశ్చన్ మార్క్ వేసుకోండి. అది ప్రిపరేషన్లో కనిపిస్తుందా? వాళ్ళు ఎన్ని సంవత్సరాలు కష్టపడింటే ఆ జాబ్ సాధించుంటారు. మీరు ఏదో ఒక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక నెల చదివి, 2 నెలలు చదివి, సో జాబ్ రాకపోతే ఇది దగా DSC, మెగా DSC కాదు, ఇలా నెగిటివ్ ఆలోచనలు పక్కన పెట్టేసేయండి. చాలా మంది ఆస్పిరెంట్స్ అంతే, 99%, ఓకేనా, 99 జాబ్ రానటువంటి ప్రతి ఆస్పిరెంట్ ఆలోచన ఇలాగే ఉంటుంది. ఓకేనా? క్వశ్చన్ పేపర్ కష్టంగా వచ్చింది మాకు, మీకే కాదు ఆ ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ క్వశ్చన్ పేపర్ అదే. సో ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటి? ఏదో ముందు ఒక నెల 2 నెలలు చదివినంత మాత్రాన జాబ్ రాదు. అలా వచ్చేవాళ్ళు చాలా చాలా రేరు. ఏదో 3 నెలలు చదివి నాకు జాబ్ రాలేదు, 4 నెలలు చదివి నేను జాబ్లో సెలెక్ట్ కాలేదు, కొంచెం తక్కువ మార్కులు పోయినవి, ఇవన్నీ కాదు ఫ్రెండ్స్. మీరు జాబ్ సాధించాలంటే మినిమం ఎఫర్ట్ పెట్టాలి. ఇప్పటి నుంచైనా కానివ్వండి, ఒక 1 ఇయర్ చదివితేనే మీరు DSCలో జాబ్ అయితే సాధించగలరు. సో DSC syllabus అంత ఈజీగా ఉండదు. ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత క్వశ్చన్ పేపర్ చూస్తే ఇదేనా క్వశ్చన్ పేపరు, ఇంత ఈజీగా ఉందా క్వశ్చన్ పేపరు, నేను ఇది కూడా సెలెక్ట్ కాలేకపోయినా అనేటువంటి మైండ్లోకి ఖచ్చితంగా వచ్చేస్తుంది మీలో. క్వశ్చన్ పేపర్ చూసిన తర్వాత, I mean exam అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత క్వశ్చన్ పేపర్ చూస్తే ఇలా చిన్న చిన్న బిట్లు కూడా నేను తప్పు చేశానా అని అప్పుడు ఖచ్చితంగా మీరైతే సఫర్ అవుతారు. మరి ఎందుకు సఫర్ అవుతారు? తెలిసిన బిట్లు కూడా ఎందుకు తప్పు చేయాల్సినటువంటి అవసరం అప్పుడు ఏర్పడింది? ఇలాంటివన్నీ క్వశ్చన్ మార్కులు వేసుకుంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. నేను మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ సిలబస్ అనేది 100% మీ దగ్గర ఉండాలి. ఆ సిలబస్కు తగినటువంటి ప్రణాళిక మీ దగ్గర ఉండాలి. ఆ ప్రణాళిక బేస్ చేసుకొని ఖచ్చితంగా రన్నింగ్ నోట్స్ ఉండాలి. ఆ రన్నింగ్ నోట్స్ మీరే రాసుకోవాలి. చాలా మంది అడుగుతూ ఉంటారు, మేము ఇలా పెట్టిన తర్వాత సార్ మీరు పీడిఎఫ్లు కూడా ఇస్తారా, రన్నింగ్ నోట్స్ కూడా ఇస్తారా అని. ఎందుకు, ఎగ్జామ్ కూడా మేమే రాస్తాము. నేను డైరెక్ట్ అంట, అడ్మిషన్ రాకపోయినా పర్లేదు, ఎగ్జామ్ కూడా నేనే రాసి వస్తలే అంట. సో పీడిఎఫ్లు ఇస్తారా, నోట్స్ ఇస్తారా, అన్నీ మేము ఇచ్చేదానికి మీ ప్రిపరేషన్ ఎందుకు? సో మీరే ప్రిపేర్ చేసుకోవాలి నోట్స్.
టెక్స్ట్ బుక్స్ ఉండాలి. సో టెక్స్ట్ బుక్స్ ఖచ్చితంగా ఉండాలి. టెక్స్ట్ బుక్స్ లేవు అంటే తప్పు మాది కాదు, మీదే. సో టెక్స్ట్ బుక్స్ గ్యాదర్ చేసుకోవాలి. ఏవైనా డౌట్ ఉన్నప్పుడు క్లాసెస్ వినాలి. ఏవైనా డౌట్ ఉన్నప్పుడు క్లాసెస్ వినాలి. సబ్జెక్ట్ విన్న తర్వాత ఎగ్జామ్ రాయాలి. ఎగ్జామ్ రాసినప్పుడు ఏవైనా మిస్టేక్స్ వచ్చినప్పుడు మీరు వాటిని సర్చ్ చేసుకోవాలి, అలాగే వదిలేయకూడదు. సో ఎగ్జామ్ రాశారు, మిస్టేక్స్ వచ్చాయి, చాలా మంది ఇంకా క్వశ్చన్ పేపర్ అలాగే వదిలేస్తారు. మిస్టేక్ చేసినప్పుడు ఎక్కడ మిస్టేక్స్ చేశాము తెలిసి మిస్టేక్స్ చేసినప్పుడు అవి మళ్ళీ అలా తెలిసి మిస్టేక్స్ చేయకూడదు. ఇన్ కేస్ తెలియని మిస్టేక్స్ చేస్తే దాని యొక్క ఆన్సర్స్ ఏంటి, కరెక్ట్ ఆన్సర్స్ ఏంటి అని మళ్ళీ ఒక్కసారి మీరు దాన్ని ఏం చేయాలి, రివిజన్ చేయాలి. అలా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్, అలా నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామ్ రాసినప్పుడే మీకు ఆ మిస్టేక్స్ ఏర్పడవు, మీరు అనుకున్నటువంటి గోల్ ఈజీగా రీచ్ అవుతారు. అందుకే చాలా వరకు చెప్పేది ప్రీవియస్ సిలబస్తో పాటు ప్రీవియస్ మోడల్ పేపర్స్ అబ్జర్వ్ చేయాలి, నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామ్స్ రాయాలి, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. ఒక ఫోకస్, దాని మీద ఫోకస్, మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మాలి, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి. సెల్ఫ్ మోటివేట్ అనేది బెస్ట్ సక్సెస్కి సీక్రెట్ అని చెప్తాము. సో మిమ్మల్ని మీరు ఫస్ట్ మోటివేట్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు నమ్మాలి. ఫస్ట్ జాబ్ సాధించగలనా అని క్వశ్చన్ మార్క్ వేసుకోవడం కాదు, నేను జాబ్ సాధించగలను అని మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకుంటారో ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతారు. మరి ఆ సక్సెస్ అవుతారు. మరి ఆ సక్సెస్ కోసం చేయాల్సినటువంటి హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా మీరు 100% అయితే సక్సెస్ అవుతారు. మీ లైఫ్ టర్న్ కూడా అవుతుంది. అంటే ఇప్పుడు ఏదో 1 ఇయర్ చాలు ఫ్రెండ్స్, 1 ఇయర్ బాగా కష్టపడండి అని చెప్తున్నా. 1 year, 1 year. So అది కూడా కష్టపడడం అంటే అందరూ కష్టపడతారు, సక్సెస్ ఒక్కటే అవుతారు. మరి ఆ సక్సెస్ అయ్యేటువంటి పర్సన్ ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నాడు, I mean ఆ సక్సెస్ కావడానికి ఎక్కువగా ఆ మెజారిటీ ఆఫ్ పర్సంటేజ్ దేనికి ఉంది అనేది మనం ఒక్కసారి ఆలోచించాలి. సో 10 మంది విద్యార్థులు ఉన్నారు, 10 మందికి ఒకే సబ్జెక్ట్ చెప్తాము. సో కొందరికి వెంటనే రీచ్ అవుతుంది, కొందరికి వెంటనే రీచ్ కాదు, కొందరికి అస్సలు అర్థం కాదు. సేమ్ ప్రిన్సిపల్ ఇక్కడ కూడా 500 మంది ఎగ్జామ్ రాశారు అంటే వారిలో 10 పోస్టులు ఉన్నాయంటే 10 మందే సక్సెస్ అవుతున్నారంటే ఏంటి? సో అలా సక్సెస్ కావాలి, ఆ 10 మంది లాగా మనం రీచ్ కావాలి అంటే మన ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి అనేటువంటిది ఆలోచనతో ముందుకెళ్తే ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ అయితే సాధించగలరు. సో ఇప్పటి నుంచైనా కానివ్వండి, సో నెక్స్ట్ DSC ఉంటుంది అంటున్నారు. సో ఈ రీచ్ కావాలంటే, ఈ గవర్నమెంట్ పోస్ట్ సాధించాలి అంటే మీరు ఖచ్చితంగా 1 ఇయర్ అయితే కష్టపడాలి. ఆ 1 ఇయర్ లోపు మనకు 2026 DSC ఉంటుందంటున్నారు. దానికన్నా ముందు 100% అయితే టెట్ ఉంటుంది. మీరు టెట్ మార్క్స్ చాలా వరకు మీరు ఇక్కడ నేను జాయిన్ అవ్వండి అని చెప్పడం లేదు, మీరు ఓన్గా అయినా ప్రిపేర్ అవ్వండి, ఓన్గా అయినా ప్రిపేర్ అవ్వండి. టెట్ మార్క్స్ మాత్రము పాసిబిలిటీ ఉన్నంత వరకు పెంచుకోవడానికి ట్రై చేయండి. ఆ టెట్ ప్రిపరేషనే మీరు DSC లాగా ప్రిపరేషన్ లాగా ముందుకెళ్ళాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. ఏదో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే, ఇప్పుడే నోటిఫికేషన్ యాడుంది అలాంటి ఫ్రెండ్స్ చెప్పేటువంటి మాటలు విని, లేదా సోషల్ నెట్వర్క్స్లో వచ్చేటువంటి మెసేజెస్ చూస్తూ, అందుకే నేను చెప్పేది ముందు మీకై మీరే సెల్ఫ్ మోటివేట్ అవ్వాలి. మీకై మీరే ఎప్పుడైతే సెల్ఫ్ మోటివేట్ అవుతారో అప్పుడే నీకు చదవాలనేటువంటి ఒక ఆలోచన వస్తుంది. ఎవరో ఫ్రెండ్స్ అంటారు ప్రిపరేషన్ అంటే, రే ఇప్పుడే ఆడ నోటిఫికేషన్ ఉంటుందిరా, మైండ్ డైవర్ట్ అయిందా అంతే, ఇంకా నీ ప్రిపరేషన్ కూడా అక్కడికి కొలాప్స్. సో ఎవరి మాటలు వినొద్దు, సోషల్ నెట్వర్క్స్కి 100% దూరంగా ఉండండి. నీవు జాబ్ సాధించాలంటే నీ మనసును మాత్రమే నువ్వు నమ్ముకో, అప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్ కాగలవు. ఎటువంటి నెగిటివ్ మైండ్ అసలు రానివ్వద్దు. నెగిటివ్ న్యూస్ అనేటివి అసలు మైండ్లోకి రీచ్ చేయనివ్వద్దు. 100% వాటిని హైడ్ చేయండి, పర్మనెంట్గా డిలీట్ చేయండి. అప్పుడు మాత్రమే మీరైతే సక్సెస్ అయితే సాధించగలరు. ఇది మాత్రం మైండ్లో గుర్తుపెట్టుకోండి. సెల్ఫ్ మోటివేట్ అవ్వాలి ఫస్ట్. జాబ్ సాధించగలను, జాబ్ సాధించాలి అని ఒక లక్ష్యం ఏర్పరచుకుంటే ఆ లక్ష్యం వైపు ఎలా వెళ్ళాలో నీకు తెలుసు. అలాగే వెళ్ళు, అలాగే కష్టపడు, ఖచ్చితంగా సక్సెస్ అయితే సాధిస్తావు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ ఉన్న సమయాన్నైనా కానివ్వండి, నోటిఫికేషన్ నెక్స్ట్ ఇయరా ఆ నెక్స్ట్ ఇయరా ఓకే తర్వాత విషయము, బట్ జాబ్ సాధించాలి అంటే మాత్రము ఇప్పటి నుంచే ముందడుగు వేయి. అది 1 సంవత్సరం కానివ్వండి, 2 సంవత్సరాలు కానివ్వండి, 8 నెలలు కానివ్వండి, ఎప్పుడైనా కానివ్వండి, అలా ప్రాసెస్తో వెళ్తే ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నీవు కూడా నీవు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకుంటావు. Wish you all the best. Thank you.